మన శరీరం 60 నుంచి 70% నీటి చేత చేయబడి ఉంటుంది. మన శరీరంలోని అవయవాలు సరిగ్గా పనిచేయాలన్నా నీరు చాలా అవసరం. ఒక ఆయన అందుకే నీరుని సర్వరోగ నివారిణి అన్నాడు. కరెక్టే. మనకొచ్చే చాలా వ్యాధులకు కారణం కూడా సరైన నీటిని సరైన మోతాదులో తాక్కపోవడమే. ఆహారాన్ని ఎక్కువగా తినడానికి ఇష్టపడతాం కానీ నీరు ఎక్కువగా తాగడానికి జనరల్గా మనం ఇష్టపడడం. నీటి వల్ల ఉండే కొన్ని లాభాలేంటో మనం ఇప్పుడు చూద్దాం. మన శరీరం యొక్క ఉష్ణోగ్రతను నీరు రెగ్యులేట్ చేస్తుంది. మన ఆహారం జీర్ణం అవ్వడానికి కూడా పేగుల్లో సరైన మోతాదులో నీరుండాలి. లేదంటే కాన్స్టిపేషన్, మలబద్ధకం మనకు కామన్గా వస్తుంది. శరీరంలోని చెడు పదార్థాలను నీరంతా బయటికి తీసేస్తుంది. సరైన మోతాదులో నీళ్లు తాగకపోతే మన కిడ్నీస్ మీద బాగా ప్రెషర్, అధిక భారం పడి కిడ్నీ సమస్యలు కూడా తలెత్తుతాయి. చాలామందిలో మూత్రకోశ వ్యాధులు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఈ మధ్యలో ఎక్కువగా మనం చూస్తున్నాం. మూత్రంలో మంట రావడం, లేకపోతే కిడ్నీస్లో రాళ్ళు రావడం, దీనికి కూడా ఒక కారణం ఏంటంటే సరైన మోతాదులో నీరు తాక్కపోవడమే. తరచుగా తలనొప్పులు రావడానికి కూడా ఒక కారణం ఏంటంటే డీహైడ్రేషన్, అంటే నీరు బాడీలో సరిపడా లేకపోవడం. మన మెదడులో ఉండే హార్మోన్లు కూడా సరిగ్గా పనిచేయాలంటే నీరు చాలా అవసరం. డీహైడ్రేషన్లో ఉన్నవారు అందుకే సరిగా ఆలోచించలేరు, నిర్ణయాలు కూడా తీసుకోలేరు. నీటిలోని లవణాలు మన ఆర్గన్స్కి, అంటే అవయవాల పనికి చాలా ముఖ్యంగా ఉంటాయి. ఆ లవణాలు సరిగ్గా అందాలంటే సరైన మోతాదులో సరైన నీటిని మనం తాగాల్సిందే. పురుషుల్లో దాదాపు 3 నుంచి 3.5 లీటర్లు ఒక రోజుకు తాగాలి. స్త్రీలైతే 2.5 నుంచి 3 లీటర్ల నీరు రోజుకు తాగాలి. కానీ జనరల్గా 3 పూటల భోజనం అయ్యాక ఒక గ్లాసు నీళ్ళు తాగుతాం. అదంతా మనం క్యాలిక్యులేట్ చేసినా అర లీటరు కూడా ఉండదేమో. మనకు చాలామందికి, ఎస్పెషల్లీ పెద్దవాళ్ళకి కీళ్ళ నొప్పులు త్వరగా రావడానికి కారణం కూడా సరైన నీరు తాక్కపోవడమే. మీరు సెలబ్రిటీలను చూడండి, సరైన మోతాదులో సరైన నీరు తప్పక తాగుతారు వాళ్ళు. పిల్లలకు కూడా మనం నీటిని తాగమని ప్రోత్సహించాలి. మంచి నీరు కోసం డబ్బు వెచ్చించాలి. రోగాలు వచ్చాక డబ్బు వెచ్చించే ముందే మంచి నీటి కోసం డబ్బు వెచ్చించండి. Stay hydrated and stay healthy.